బైబిల్ ధ్యానంలో ఇప్పుడు యశ్వ గ్రంథము ముప్పై మూడవ అధ్యాయము చదువుకుందాము దోచుకొనబడకపోయినను దోచుకొని చుండు నీకు శ్రమ నిన్నెవరు వంచింపకపోయినను వంచుచూ నుండు నీకు శ్రమ నీవు దోచుకునుట మానిన తరువాత నీవు దోచుకునబడతవు నీవు వంచుట ముగించిన తరువాత జనులు నిన్ను వంచదరు యహోవా నీ కొరకు కనిపెట్టుచున్నాము మాయందు కరుణించుము ఉదయ కాలమున వారికి బాహువుగాను ఆపత్కాలమున మాకు రక్షణాధారముగాను ఉండుము మహాఘోషణ విని జనములు పారిపోవును నీవు లేచుటతోనే అన్యజనులు చెదరిపోవుదురు చీడ పురుగులు కొట్టివేయినట్లు మీ సొమ్ము దోచబడును మిడతలు ఎగిరిపడునట్లు శత్రువులు దాని మీద పడుదురు ఏహోవా మహాఘనత నంది ఉన్నాడు ఆయన ఉన్నత స్థలమును నివసించుచు న్యాయముతోను నీతితోను సియోనును నింపెను నీ కాలములో నియమింపబడినది స్థిరముగా నుండును రక్షణ బాహుల్యమును బుద్ధి జ్ఞానముల సమృద్ధి కలుగును ఎహోవా భయము వారికి ఐశ్వర్యము వారి సూర్యులు బయట రోదనము చేయుచున్నారు సమాధాన రాయబారులు ఘోరముగా ఏడ్చుచున్నారు రాజమార్గములు పాడైపోయెను త్రోవను నడచువారు లేకపోయిరి అశూరు నిబంధన మీరెను పట్టణములను అవమానపరచెను నరులను ధృణీకరించెను దేశము దుఃఖించి క్షీణించుచున్నది లెబాను సిగ్గుపడి వాడిపోవుచున్నది షారోను ఎడారి ఆయను భాషానును కర్మేలను తమ చెట్ల ఆకులను రాల్చుకొనుచున్నవి ఇహోవా ఇట్లను కొనుచున్నాడు ఇప్పుడే లేచదను ఇప్పుడే నన్ను గొప్ప చేసుకునేదను ఇప్పుడే నాకు ఘనత తెచ్చుకొనేదను మీరు పొట్టును గర్భము ధరించి కొయ్య కాలును కందురు మీ ఊపిరియే అగ్ని అయినట్టు మిమ్మను దహించి వేయుచున్నది జనములు కాలుచున్న సున్నాపు బట్టీల వలను నరకబడి అగ్నిలో కాల్చబడిన ముళ్ళ వలను అగును దూరస్తులారా ఆలకించుడి నేను చేసిన దాన్ని చూడుడి సమీపస్తులారా నా పరాక్రమమును తెలుసుకొనుడి సియోనులోనున్న పాపులు దిగులు పడుచున్నారు వనకు భక్తిహీనులను కట్టెను మనలో ఎవడు నిత్యము దహించు అగ్నితో నివసింపగలడు మనలో ఎవడు నిత్యము కాల్చుచున్న వాటితో నివసించును నీతిని అనుసరించి నడుచుచు యథార్థముగా మాట్లాడుచు నిర్బంధన వలన వచ్చే లాభమును ఉపేక్షించుచు లంచము పుచ్చుకొనకుండా తన చేతులను మలుపుకొని హత్యను మాట వినకుండా చెవులు మూసుకొని చెడుతనము చూడకుండా కన్నులు మూసుకొని వాడు ఉన్నత స్థలమున నివసించును పర్వతములలోని శిలలు అతనికి కోట ఎగును తప్పక అతనికి ఆహారము దొరకును అతని నీళ్లు అతనికి శాశ్వతముగా ఉండును అలంకరింపబడిన రాజును నీవు కన్నులారా చూచదవు బహుదూరమునకు వ్యాపించు చిన్న దేశము నీకు కనబడును నీ హృదయము భయంకరమైన వాటిని బట్టి ధ్యానించును జనసంఖ్య రాయువాడు ఎక్కడ ఉన్నాడు తూచువాడెక్కడ ఉన్నాడు గురుజులను లెక్కించువాడెక్కడ ఉన్నాడు నాగరికము లేని ఆ జనమును గ్రహింపలేని గంభీర భాషయు నీకు తెలియని అన్య భాషయు పలుకు ఆ జనమును నీవిక చూడవు ఉత్సవ కాలములలో మనము కూడుకొనుచున్న సియోను పట్టణమును చూడుము నిమ్మలమైన కాపురముగాను తీయబడిన గుడారుముగాను నీ కన్నులు ఎరుషలేమును చూచును దాని మేకులెన్నడును ఊడదీయబడవు దాని త్రాళ్లలో ఒకటి ఏనను తెగదు అచ్చట ఎహోవా ప్రభావము గలవాడే మన పక్షమున నుండును అది విశాలమైన నదులను కాలువలను ఉన్న స్థలముగా ఉండును అందులో తెడ్ల ఓడ ఏదియో నడవదు గొప్ప వాడ అక్కడికి రాదు ఎహోవా మనకు న్యాయాధిపతి ఏహోవా మన శాసనకర్త ఎహోవా మన రాజు ఆయన మనలను రక్షించును నీ త్రాళ్ళు వదిలిపోయను ఓడవారు తమ కొయ్య అడుగును దిట్టపరచరు చాపను విప్పి పట్టరు కాగా విస్తారమైన దోపుడు సొమ్ము విభాగింపబడును కుంటివారే దోపుడు సొమ్ము పంచుకొందురు నాకు దేహములో బాగులేదని అందులో నివసించు వాడవడును అనడు దానిలో నివసించే జనుల దోషము పరిహరింపబడును